స్వచ్ఛమైన తాటికల్లు దించిపోయడానికి ఒక గౌడ్ను తీసుకొని పోతున్నాం. ఇది తంగడిపల్లి ఊరు, రాజన్న సిరిసిల్ల జిల్లా. చెట్టు ఎట్లా ఎక్కుతారో చూద్దాం. చలో. ఇట్లా అడవి అనకుండా, చెత్త అనకుండా, మట్టి అనకుండా ఇలా అన్నిట్లలోకి నడుచుకొని చెట్టు దాకా పోయి సాధించితేనే అప్పుడు కల్లు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మన గౌడు కల్లు చెట్టు కాడికి పోతుండు. పోద్దాడు కల్లు అంటారు దీన్ని. చెట్టుకు పోతుండు. చూద్దాం ఇంకా మనం అది ఎట్లా ఎక్కుతాడు, కల్లు ఎట్లా తీస్తాడు. దగ్గర దాకా పోదామంటే మాకు అలా నడవత్తలేదు, కొంచెం దూరం నుంచి వెళ్ళి తీస్తున్నా. కొంచెం జూమ్ పెడదాం, క్లారిటీ ఉండకపోవచ్చు కానీ కావాల్సినంత బెటర్గా అయితే తీస్తానికి ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇగో మన గౌడన్న చెట్టు ఎక్కుతుండు, మీరు చూడవచ్చు. బాగా దూరం నుంచి వెళ్ళి తీస్తున్నా, క్లారిటీ అంత వస్తలేదు. ఆ లోపలికి పోదామంటే మనకి పోవత్తలేదు పొలాలల్లో. సరే, ఇగో చెట్టు ఎక్కుతుండు చూడండి. ఆ కల్లు తీసినాక ఆ కల్లు ఎట్లుంటుందో చూద్దాం. మనోడు కల్లు కోసం ఆతృతగా వెయిట్ చేస్తుండు, కల్లు ఎప్పుడెప్పుడు తాగుదామని. అరే అజయ్, కల్లు గురించి ఆరా వెయిటింగ్?
ఎస్, కల్లు గురించి వెయిటింగ్, ఎప్పుడెప్పుడు తాగాలన్న ఉత్సాహం.
ఓకే ఓకే, వస్తుంది, రెడీగా ఉండు. అందాక మనం పోద్దాడు చెట్టు ఎట్లుంటుందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉన్నది అదే, దీన్ని పోద్దాడు అంటారు. ఇగో ఇట్లా లొట్లు వేస్తారు, దీని మీదకే మనకు కల్లు వస్తుంది. ఇగో ప్రకృతి లొకేషన్ చూడండి,
పచ్చటి పొలాలు, వాటరు, గడ్డి.
చాలా బాగుంటుంది. అక్కడ గౌడన్న కత్తి నూరుతుండు.
గడ్డి చూసినా ఇట్లా గరకలు గరకలు ఉంది మొత్తం.
ఉంటుంది కదా.
సాపు లేదు.
ఓ, గరకలు ఉంటుందిరా. ఏరా చూపెట్టు.
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా అంటే
ఉంటుందిరా, మినిమం ఉంటుంది.
తోలేస్తుంది.
అగ్రికల్చర్ అంటే అట్టి ముచ్చట అనుకుంటున్నావా రా మరి?
అంతే అంట.
ఎన్ని ఎత్తి వస్తుంది అది చేతికు. ఇప్పుడు ఇంకో గౌడు కల్లు కోసం పోతుండు, చూడవచ్చు ఫ్రెండ్స్. అదే మడుగులోకి వెళ్ళి నడవాలి మళ్ళా. అంటే నవ్వడానికి కాదు కానీ పాపం వాళ్ళ కష్టం వాళ్ళకి ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక లొకేషన్, చెట్లు ఇవన్నీ చూడండి.
మావాడైతే మొత్తం ఎగ్జైటింగ్గా వెయిటింగ్ చేస్తుండు.
ఆ చెట్టు మీద ఉన్నారు, ఆ చెట్టు మీద ఉన్నారు.
వాళ్ళందరూ మొత్తం గౌడ్సే. అయ్యో, దేని గురించిరా వెయిటింగ్?
కళ్ళు.
తాగాలని ఉందా?
ఎస్.
ఇప్పుడు అవుతుంది. ఇట్లుంటుందిరా మనది. ఎట్లరా?
Okay, okay.
Okay friends, ఇక మన గౌడన్న అయితే కళ్ళు తీసుకొని వస్తుండు. ఇక ఆయన ఎన్ని లీటర్లు వెళ్ళిందే ఇంత టైం తీసుకున్నావు? కళ్ళు ఫ్రెష్ ఉంది. అంతేనా?
నేను కళ్ళు తాగుతా చూడు, నేను కళ్ళు తాగుతా చూడు.
కళ్ళు అయినాక ఆగంది ఎంగుతాం చూడు, జంబలకడి జారు మిఠాయా. Okay friends, bye.
వచ్చిందా మంచిగా?